పరిశుద్ధ గ్రంథము నుండి లూకా సువార్త పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం.
తొమ్మిది
పదమూడు తొమ్మిది తొమ్మిదవ వచనం.
పదమూడు. అది ఫలించినా సరే,
అది ఫలించినా సరే లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పాను.
లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పాను చెప్పాను.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవా యేసయ్యా, నీ నామమునకు వెలలేని స్తోత్రాలు. చేరిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి నానా యేసయ్య. కొద్ది మందిగా చేరి ఉండగా తండ్రి, చదవబడిన వాక్యాన్ని మాకు అర్థమయ్యే రీతిలో నానా వివరించమని, పరిశుద్ధ ఆత్మ కుమ్మరించి మాతో మాట్లాడమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా,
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 హల్లెలూయా, హల్లెలూయా.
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 ఇక్కడ ఒక చెట్టు గురించి వ్రాయబడింది. ఆరో వచనం నుంచి మనం చదివితే అంజూరపు ద్రాక్షావళి తోట ఉంటుంది. ద్రాక్ష తోటలో ఏం చెట్టు అంట?
అంజూరపు చెట్టు ఒకటి
అంజూరపు చెట్టు,
అంజూరపు చెట్టు ఉంది అన్నమాట.
నాటబడి ఉండెను.
ఏం చెట్టు ఉంది ఇక్కడ?
అంజూరపు చెట్టు
అంజూరపు చెట్టు,
ఏ తోటలో ఉంది?
ద్రాక్ష తోటలో
ద్రాక్ష తోటలో
ద్రాక్ష తోటలో ఉంది అన్నమాట. ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఉంటే ఆ చెట్టుకి మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాడట యజమానుడు. కానీ ఒక్క ఫలం కూడా లేదు, ఒక్క కాయ కూడా లేదనమాట. ఎన్ని సంవత్సరాల నుంచి?
మూడు
మూడు సంవత్సరాలు
మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాడు.
సంవత్సరాలు
మూడు సంవత్సరాల నుంచి వస్తుంటే ఒక్క ఫలం కూడా దొరకట్లేదట. అందుకని మరి ఇది ఎందుకు కాయలు కాయింది, ఈ ఒత్త చెట్టు ఎందుకు ఊరక పెంచడం, దీన్ని ఏం చేయమంటున్నాడు?
నరికి
నరికి
నరికి వేయమంటున్నాడు. ఫలమియ్యని చెట్టు ఎందుకు మనకి భూమి అంతా వేస్ట్ చేస్తుంది కదా, కాబట్టి వృధా అయిపోతుంది, భూమి వ్యర్థమైపోతుంది. కాబట్టి ఏం చేయాలి అంటే దాన్ని నరికి వేయమని చెప్తూ ఉన్నాడు. అంటే చెట్టు ఏమిస్తుందని నేర్చుకుంటున్నాం? ఫలాలు ఇస్తుంది. మనం కూడా ఏం చేస్తామయ్యా అంటే మరి విశ్వాసులం, దేవుని సన్నిధిలో ఉన్న మనం ఏంటంటే దేవుణ్ణి విశ్వసించిన మనం, మరి ఆయన్ని నమ్ముకున్న మనం ఏం చేయాలి అంటే ఫలించాలి అన్నమాట.
మరి ఫలాలు చూస్తే చూడండి, ఆత్మ ఫలాలు ఉన్నాయి, ఆత్మచేత ఫలించడం. తర్వాత నోటి ఫలాలు ఉన్నాయి, నోటి చేత మనం ఏదంటే అది ఆ ఫలం మనకు దక్కి దక్కిద్ది అనమాట. దేవుడు మనల్ని స్వస్థత అనుగ్రహించునుగాక
ఆమేన్.
అని మనం నోటితో పలికితే మనకేమొస్తుంది?
స్వస్థ
స్వస్థత వస్తుంది అనమాట. మనల్ని బాధిస్తున్న పీడల నుండి విడుదల కలుగునుగాక అని మన నోటితో మనం ప్రభువుని స్తుతిస్తూ పలుకుతే మనకేం కలుగుతుంది అంటే విడుదల కలుగుతుంది. మనం దేని చేత అయితే బాధించబడుతున్నామో, దేని చేత అయితే ఇబ్బంది పడుతున్నామో అవి అవి ఏమవుతున్నాయంటే విడుదల కలుగుతాయి అన్నమాట. ప్రియులారా, మనం గమనిస్తూ ఉన్నాం, ఆత్మ ఫలాలు ఉన్నాయి, నోటి ఫలం ఉంది, నోటి ఫలాలు ఉన్నాయి. మరి ఇంకా ఏముంది అంటే వెలుగు ఫలాలు ఉన్నాయన్నమాట. ఏం ఫలాలు?
వెలుగు
వెలుగు ఫలము అన్నమాట. చూడండి, ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం చదవండి. ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం.
వెలుగు ఫలము సంభ
వెలుగు ఫలము
సమస్త విధములైన మంచితనము
సమస్త విధములైన ఆ ఏంటంట వెలుగు ఫలం అంటే ఇక్కడ వెలుగు వల్ల కూడా ఫలం ఉంటుంది. అవి ఏంటి అంటే సమస్త విధములైన మంచితనము.
మంచితనం మంచి
ఏమన్నాడు అక్కడ?
సమ
మస్ మంచితనం అన్నమాట. మంచితనము, నీతి, సత్యము, మూడే వెలుగు ఫలాలు మనకి తేటగా ఏమున్నాయంటే మూడు కనపడుతూ ఉన్నాయన్నమాట.
నీతి, సత్యము
వెలుగు మనం వెలిగించబడటం వల్ల, ప్రభు యొక్క అగ్ని నుండి మన్నించబడటం వల్ల, మనం వెలిగించబడటం వల్ల, మన దీపం వెలగటం వల్ల ఏం కనపడతాయి అంటే మనలో వెలుగు ఫలాలు కనపడతాయి అన్నమాట. ఈ వెలుగు ఫలాలు ఏంటయ్యా అంటే మొదటిగా మనలో మంచితనము అన్నమాట. మంచితనం ఇది వెలుగు ఫలమే కాదు, ఆత్మ ఫలము కూడా అన్నమాట. చూడండి, గలతీ పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనములో ఆత్మ ఫలములేమనగా అని చెప్పి అక్కడ మనకి ఆత్మ ఫలాలలో కూడా మనకేముంటున్నాయంటే మంచితనం. ఏముంటుంది?
మంచి
మంచితనం, విశ్వాసము
మంచితనము అన్నమాట. చూడండి ఏమన్నాడు, ఆత్మ ఫలాల్లో ఉందా లేదా చూడండి.
ఉంది. అయితే ఆత్మ ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, మంచితనం.
అయితే ఆత్మఫలము ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, ఆ దయాళత్వము, ఆ ఏంటంట మంచితనము అన్నమాట. మంచితనం ఆత్మలో ఫలించడం వల్ల మనలో మంచి ఫలం ఉంటుంది, మంచితనం కనపడుతుంది అనమాట. అలాగే వెలుగు, మనం వెలిగించబడితే, దేవుని చేత వెలిగించబడితే మనలో ఏముంటుంది అంటే వెలుగు ఫలము మంచితనం అన్నమాట. ఏంటి మంచితనంగా ఉంటే ఏమైద్ది? మన తోటి వారితో మనం మంచితనంగా ఉంటే మనకేమైద్ది? మన తోటి వారితో మనం మంచితనంగా ఉంటున్నామా? ఆలోచన చేయాలి. మనం మంచితనంగా ఉండాలి అన్నమాట. దేవుడు మరి మంచితనంగా ఉండమంటున్నాడు అంటే మనలో మంచి ఉండాలి అన్నమాట. అర్థమైందా? అయితే చూడండి, రెండవ దినవృత్తాంతములు పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనం, అక్కడ మంచితనం గురించి చెప్తూ ఉన్నాడు.
అతడు తన్ను తాను తగ్గించుకొనినందున
అతడు తన్ను తను తగ్గించుకొనినందున
యెహోవా అతన్ని బొత్తిగా నిర్మూలము చేయుక
ఆ యెహోవా అతన్ని బొత్తిగా నిర్మూలము చేయక యూదావారు
నిర్మూ యూదావారు కొంత మట్టుకు మంచితనము
కొంతవరకు మంచితనము ఆ అనుసరించుట చూచి తన కోపము
ననుసరించుట చూచి చూచి తన కోపము అతని మీద నుండి త్రిప్పుకొనెను.
ఆ అతని మీద నుండి త్రిప్పుకొనెను. అతని మీద నుండి ఏమైంది? కోపము తిప్పుకొనెను అన్నమాట.
త్రిప్పుకొను.
ఎట్లా ఉండటం వల్ల?
మంచితనం.
మంచితనంగా ఉన్నారు. అసలు ఇక్కడ తను తను తగ్గించుకుంది ఎవరు? ఇజ్రాయేలీల యొక్క రాజు అన్నమాట. ఆయన పేరేంటంటే చూడండి, పన్నెండో అధ్యాయము మొదటి వచనంలోనే ఉంది. ఏం పేరు ఆయన పేరు?
రెహబాము.
ఆ రెహబాము అన్నమాట. రెహబాము అనే రాజు ఉన్నాడు ఇజ్రాయేలీలకు. ఆ రాజు మరి ఏం చేశాడు? ఎందుకు దేవుడు అతన్ని మొత్తాలనుకున్నాడు? దేవుడు ఇజ్రాయేలీల రాజుని ఎందుకు ఆపాడు మొత్తకుండా అంటే, ఇజ్రాయేలీలంట మనసు మార్చుకున్నారట. మనసు మార్చుకొని ఏం చేస్తున్నారు? మంచితనంగా ఉన్నారంట. పన్నెండవ వచనంలో ఏం చెప్పాడు చూడండి.
రెహబాము
ఆ యూదావారు కొంత మట్టుకు మంచితనమును అనుసరించుట చూసి, యూదావారు ఏం చేయడం చూశారు?
మంచితనం.
కొంత మటుకు మంచితనం.
మంచితనము అన్నమాట.
మంచితనము చేయటం వల్ల, మంచితనంగా ఉంటే దేవుని కోపం ఏమవుతుందంటే నిమ్మలించబడుతుంది, దేవుని కోపము తగ్గించబడుతుంది అన్నమాట. ఆగిపోతాడు, చేయాలనుకున్న దాన్ని చేయకుండా ఏం చేస్తాడంటే ఆగిపోతాడు. యోనా ప్రకటించగా నినివే పట్టణంలోని ప్రజలందరూ కూడా బూడిద పూసుకొని మాకు బాధ కలిగింది, మమ్మల్ని మేము దౌర్భాగ్య స్థితిలో ఉన్నామని చెప్పేసి ప్రార్థన చేయగా ఏం చేశాడు దేవుడు?
ఉపవాసం.
వాణ్ణి నాశనము చేయకుండా కాపాడాడు. కాపాడిన దేవుడు అన్నమాట. చూడండి, ఈ రెహబాము ఇజ్రాయేలీల రాజు అన్నమాట. ఎవరి కుమారుడు? సొలొమోను కుమారుడు అన్నమాట. చూడండి, ఆయన తల్లి పేరేంటయ్యా అంటే పదమూడవ వచనంలో లేక పద్నాలుగో వచనం పదమూడవ వచనంలోనే చూడండి, చివరిలో ఉంటుంది. అతని తల్లి పేరు నయమా.
నయమా. ఆమె అమ్మోనీయురాలు.
ఆమె అమోనీయురాలు అన్నమాట.
అయ్యో.
అమోనీయురాలు, సొలొమోను కుమారుడే, కానీ ప్రవర్తన సరిగా లేదు అన్నమాట. మరి తండ్రి బ్రతికుండగా మరి ఏం జరిగిందో చూద్దాం. చూడండి, పదవ అధ్యాయము ఏడవ వచనం, రెండవ దిన వృత్తాంతములే పదవ అధ్యాయము ఏడవ వచనం.
వారు నీవు ఈ జనముల ఎడల
వారు నీవు ఈ జనుల ఎడుల
దయా దాక్షిణ్యములు చూపి వారితో
దయాదాక్షిణ్యములు చూపి వారితో మంచి మాటలాడిన ఎడల వారెప్పటికీ నీకు దాసులగుదురని అతనితో చెప్పిరి.
మంచి మాటలాడిన ఎడల వారు దాసులకు అతనితో చెప్పిరి. అయితే
చాలు చాలు. ఇక్కడ ఏంటంటే మరి సొలొమోను వాళ్ళ పైన కొద్ది భారం ఉంచాడు. ఆ భారంగా ఉంది, మాకు తొలగించమని చెప్తే మరి పెద్దలందరూ చెప్పారు, దయాదాక్షిణ్యాలతో మాట్లాడయ్యా, నువ్వు వాళ్ళు ఎప్పుడు కూడా నీకు ఎలా ఉంటారంటే మంచిగా మాట్లాడితే దాసులుగా ఉంటారు. ఎలా ఉంటారట?
దాసు
దాసులుగా ఉంటారట.
దాసులుగా ఉంటారు.
కానీ ఈయన యెరోబాము లేక ఏంటి అంటే రెహబాము ఏం చేశాడు అంటే యవనస్తుల మీటింగ్ పెట్టి యవనస్తులు ఏం చెప్తే అది చేశాడు. మా తండ్రి మిమ్మల్ని బెత్తింతోనే కొట్టాడు, నేనైతే కొరడాలతో కొడతానని చెప్తాడు అనమాట.
అర్థమైందా? దయాదాక్షిణ్యాలుగా మాట్లాడితే, మంచిగా మాట్లాడితే ఎవరైనా కూడా చాలా చక్కగా మాట్లాడతారు. అంతేకాదు, ఒకరికొకరికి రిలేషన్ అనేది, సంబంధం అనేది ఏర్పడుతుంది అన్నమాట. మన మాటలు అనేవి ఎలా ఉండాలంటే మృదువుగా ఉండాలి. మృదువైన మాట మాధుర్యంగా ఉంటుంది. స్నేహాన్ని, ఆ కోపాన్ని కూడా ఏం చేస్తుంది అంటే ఆ చల్లారుస్తుంది అనమాట.
కోపమును చల్లార్చు చల్లార్చును.
క్రోధాన్ని నొప్పించు మాట ఏం చేస్తుంది?
నొప్పించు మాట క్రోధాన్ని సామె
క్రోధాన్ని రేపుతుంది అనమాట. సామెతల్లోనే ఉంటుంది. అయితే ఇక్కడ మనం గమనించాలి అనమాట, మన మాట ఎలా మాట్లాడుతున్నాం.
పదిహేను.
పక్కవారితో చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మాట అనేది చాలా జాగ్రత్త. నొప్పించే మాటలు మాట్లాడకూడదు. భార్య భర్తను నొప్పించకూడదు, భర్త భార్యను నొప్పించకూడదు, తండ్రి కుమారులను నొప్పించకూడదు, కుమారులను తండ్రి నొప్పించకూడదు అన్నమాట. కుటుంబ వ్యవస్థ బలోపేతం అవ్వాలి అంటే ఏమవ్వాలి అంటే మాట జాగ్రత్తగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి. అదే కదా అక్కడ చెప్పింది. మంచిగా మాట్లాడితే వాళ్ళు నీకు దాసులు అవి స్థిరంగా ఉంటారు అన్నమాట. కానీ మనం ఏం చేస్తాం? పక్కోళ్ళతోనో పొరుగోళ్ళతోనో గొడవ పెట్టుకొని వారితో తెంచేసుకుందాం అన్నట్టు ఉంటాం అన్నమాట. అది విశ్వాస జీవితానికి తగినది కాదు అన్నమాట. ఆలోచన చేయండి. రెహబాము ఏం చేశాడో చూడండి. మరి ఇంకా చూద్దాం చూడండి, పన్నెండవ అధ్యాయము మొదటి వచనంలో చూడండి.
రెహబాము రాజ్యము స్థిరపడిన స్థిరపడి తాను బలపరి బల బలపరిచిన
రెహబాము రాజ్యము స్థిరపడి తను బలపరిచి తరువాత ఇతను తరువాత అతడును ఇజ్రాయేలీలందరూ ఆ యెహోవా ధర్మశాస్త్రమును విసర్జించారనమాట.
తరువాత అతడును ఇశ్రాయేలీయులందరూ యెహోవా ధర్మశాస్త్రమును విసర్జించిరి.
బాగా బలం వచ్చింది, ఆ దేవుణ్ణి మర్చిపోయారు, బాగా తిన్నారు, పడుకున్నారు అన్నమాట. బాగా సంపాదన మీద పడ్డారు అన్నమాట. అంటే దేవుని యొక్క ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోయే స్థితికి చేరుకున్నారు ఇజ్రాయేలీలు. చూడండి, మరి మనసు మార్చుకొని మార్గం మార్చుకొని దేవుని వైపు తిరిగితే వారిని క్షమించి రక్షించిన దేవుడు అన్నమాట. యుద్ధానికి వచ్చినప్పుడు మీరు ఆ యుద్ధాన్ని ఆపిన దేవుడు అన్నమాట. ఆలోచన చేయాలి. రక్షించిన దేవుడు, బలపరిచిన దేవుడు, స్థిరపరిచిన దేవుడు ఇప్పుడు ఏం చేస్తానంటున్నాడు? చూడండి, యుద్ధాలు ఎందుకు వస్తున్నాయి? యుద్ధాలు ఎందుకు వస్తున్నాయి అంటే ఈ రెహబాము ఏం చేశాడు అంటే పదే పదిగా యుద్ధాలు ఎందుకు వచ్చినాయో చూద్దాం చూడండి.
పద్నాలుగో వచనం.
అతడు మనసును మనసును యెహోవాను వెదుకుట వెదుకుట యందు నిలుపుకొనక చెడు
అతడు తన మనసును ఆ యెహోవాను వెదుకుట యందు నిలుపుకొనక ఏ క్రియలు చేశాడంట?
చెడు
చెడు క్రియలు.
చెడు క్రియలు చేశాను. చెడు క్రియలు చేశాడనమాట.
క్రియలు
చెడ్డ క్రియలు చేశాడు. చెడ్డ క్రియలు అనమాట. రాజు అయిన వాడు దయాళం కలిగి ఉండాలి. దయాళత్వం లేకుండా ప్రజల ఎడల క్రూరంగా ఉన్నాడు. అందుకనే ఇక్కడ మనం చూస్తాం, అతని జీవిత కాలమంతా కూడా యుద్ధాలు యుద్ధాలు యుద్ధాలు. యోబు అంటాడు, మనిషి జీవితం, నరుని యొక్క జీవితం భూమి మీద పోరాటము అంటాడు. పోరాడుతూనే ఉండాలి. మనకి ఈ భూమి మీద సంపాదించుకుందామని, లాభం పొందామని, అధిక సంపాదన ఇచ్చుకుందామని, డబ్బులు కూడగట్టుకుందామని, బిల్డింగులు భవనాలు కట్టుకుందామని, ఆస్తులు కట్టుకుందామని, అంతస్తులు కట్టుకుందామని ఏలోక సంబంధమైన వాటి మీద మనసు పెట్టడం వల్ల మనం ఎప్పుడూ పోరాడుతూనే ఉంటాం. వాటి వల్లే మనకి శ్రమలు కూడా వస్తూనే ఉన్నాయన్నమాట. ఈ లోక సంబంధం ధనం కోసం, అధికారం కోసం, డబ్బు కోసం, సంపద కోసం ఏం చేస్తున్నామని అంటే పో మరి మనం పొదుగు పదే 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 తాపత్రయపడుతూ ఉన్నామన్నమాట. ఆరోగ్యాన్ని పట్టించుకోం, మన పరిస్థితిని ఎదగం, ఏదో మనం సాధించాలి అని, సంపాదించి కూడగొట్టాలి అని మరి మనం పాకులాడుతూ ఉన్నాం. పిల్లరా, ఈ రెహబాము యుద్ధాలకు కారణం ఏంటంటే దేవుని మీద మనసు నిలపలేదు అనమాట.
నిలపల
దేవుని మీద ఎవరైతే మనసుని ఆనుకుంటారో, ఎవరైతే ఆనుకుంటారో వారు ఏం చేయబడతారు అంటే మరి దీవించబడతారు, ఆశీర్వదించబడతాడు. యోబుని మనం చూస్తామన్నమాట. యోబు నిజంగా యో ఊజు దేశమందు ధనవంతుడు అనమాట. తన ఆ దేశంలోనే ధనవంతుడు. అలాంటి యోబు ఏమైంది మరి? ధనవంతుడు, యథార్థవంతుడు, చెడుతనమును విసర్జించిన వాడు, ఎన్ని కలిగినటువంటి ఈ యోబు గురించి ప్రతిరోజు కూడా ఏం చేస్తాడో తెలుసా? ఉదయాన్నే తమ కుమారులు పాపము చేశారేమో, వాళ్ళు చేయలా చేశారేమో అనే ఉద్దేశంతో ప్రతిదినము కూడా దేవునికి బలి అర్పణ అర్పణ చేస్తూ ఉండేవాడు అనమాట.
బలి చేసేవారు.
నువ్వు కూడా మన కుటుంబం పరిస్థితి, మన జీవిత పరిస్థితి, మన ఆత్మీయ విశ్వాసంలో ఎదగాలి అంటే ప్రతి ఉదయం ప్రతి ఉదయాన్ని ఏం చేయాలి అంటే ఏకువనే మరి లేచి ఆయనతో సహవాసం చేయాలి, ఆయనతో మాట్లాడుకోవాలి. దేవా, నేను పాపినయ్యా, నన్ను రక్షించయ్యా, నాకు ఈ శ్రమలున్నాయి, నాకు ఈ కష్టం ఉంది, ఈ బంధంలో ఇబ్బందులుగా ఉన్నాయి, విడుదల కలిగించమని యేసయ్యను వేడుకోవాలి అన్నమాట. ఆలోచన చేయండి. ఏ దేని చేతైతే పీడించబడుతున్నామో, దేని చేతైతే బాధించబడుతున్నామో, ఏ కష్టమైతే వచ్చిందో, ఏ నష్టమైతే వచ్చిందో, ఏ వ్యాధి అయితే వచ్చిందో, మరి దాని నుంచి విడుదల కలగాలంటే ప్రతి ఉదయాన్నే నువ్వు దేవునికి ప్రార్థన చేయాలి అన్నమాట.
చేయాలి.
కుటుంబ ప్రార్థన చాలా ముఖ్యం అన్నమాట. కుటుంబ ప్రార్థన చేయడం చాలా ముఖ్యం అన్నమాట. ఆయన ప్రా ఆయనకు ప్రార్థించడం అంటే మన అవసరాలు ఆయనకి చెప్పడం అన్నమాట. మనం ఆయన కొరకు మనం ఆయన్ని మనకేమైతే ఉన్నాయో మన అవసరతలన్నీ కూడా ఆయన అడగడం అన్నమాట. అడిగేవారంగా ఉండాలి. ఈ రెహబాము చూడండి, స్థిరపడ్డాడు, బలపడ్డాడు, తర్వాత ధర్మశాస్త్రాన్ని విసర్జించాడు. డబ్బు వచ్చింది, ఉద్యోగం వచ్చింది, బా అన్నీ స్థిరపడ్డాం.
స్థిర
అప్పుడు ఏం చేస్తున్నాం మనం? దేవుణ్ణి విడిచిపెడుతున్నాం అన్నమాట.
విడిచిపెట్టు.
ప్రియులారా, మనం ఈ రెహబాంలాగా ఉంటే మనకేమొస్తాయి? యుద్ధాలు, కష్టాలు, నష్టాలు ఎన్ని కూడా సంభవిస్తాయి. కాబట్టి వాటిని లేకుండా మనం జీవించే వారంగా ఉండాలి. చూడండి, ఈయన రాజైన రెహబాము ముందు లేక పదహారవ వచనం చూడండి, పదకొండవ అధ్యాయం పదహారవ వచనం.
వారి చర్యను ఇశ్రాయేలీయుల గోత్రములందుటను
వారి చర్యలు ఎట్లుండగా ఆ ఇజ్రాయేలీల గోత్రముల యందంతటను
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను వెదుకుటకు
ఆ ఇజ్రాయేలీల దేవుడైన యెహోవాను వెదుకుటకు ఆ మనసు నిలుపుకొనిన వారు
మనస్సు నిలుపుకొనిన వారు వారు తమ పితరుల దేవుడైన యెహోవాకు
ఆ తమ పితరుల దేవుడైన యెహోవాకు ఆ బలుల అర్పించుటకై ఆ యెరూషలేమునకు వచ్చిరి అన్నమాట.
బలులను అర్పించుటకై యెరూషలేమునకు వచ్చిరి వచ్చిరి దావీదును సొలొమోనును నడిచిన మార్గమందు
దావీదును సొలొమోనును నడిచిన మార్గమందు మూడు సంవత్సరాలు వారు నడిచి యూదా రాజ్యమును బలపరిచి ఆ మూడు సంవత్సరములు సొలొమోను కుమారుడైన రెహబాముకు సహాయకులయ్యారు అన్నమాట.
మూడు సంవత్సరములు వారు నడిచి నడిచి యూదా రాజ్యమునకు బలపరిచి మూడు సంవత్సరములు సొలొమోను కుమారుడైన రెహబామునకు సహాయకులైరి. సహాయ
ఇజ్రాయేలీలు చూడండి, అందరూ కూడా దేవుని వైపు తిరిగి మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు తిరిగి ఆయన్ని బలి అర్పించడం ద్వారా ఆ రాజ్యమేమో స్థిరపడింది అన్నమాట. వాళ్ళు సొలొమోను కానీ దావీదు వారి యొక్క మార్గములోనే వీరు నడిచారు. కనుకే ఆ మూడు సంవత్సరాలు ఏమైంది? బలపరచబడ్డది, స్థిరపరచబడ్డది. మరి బలపరిచి స్థిరపరచబడిన తర్వాత ఏమైందో తెలుసా? అప్పుడు ఏం చేస్తున్నారు? ధర్మశాస్త్రమును వారు విసర్జించారు. విసర్జించడం అంటే వదిలేయటం, మర్చిపోవడం, అసలు దాన్ని పట్టుకోకపోవడం, బైబిల్ని పట్టుకోకపోవడం. ఆలోచన చేయండి. దేవుడు నిన్ను స్థిరపరిచి బలపరిచి ఆరోగ్యాన్ని ఇస్తే నువ్వు దేవుని మర్చిపోతూ ఉన్నావు. మనము ఈ రెహబాము వంటి స్థితిలో ఉండకూడదు. దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
మనం ఈరోజు మనం నేర్చుకున్న అంశం ఏమిటంటే మంచితనం.
వెలుగు వెలుగు
ఏంటి ఈ మంచితనం? దేని యొక్క ఫలము?
వెలుగు ఫలము ఫలము
వెలుగు ఫలము. ఇంకొక ఫలం కూడా అని చెప్పాను. దేని యొక్క ఫలము? ఆత్మ ఫలములో ఒకటి అన్నమాట.
ఒకటి.
ఆత్మ ఫలములు తొమ్మిది ఉన్నాయి, ఆ తొమ్మిదిలో ఇది ఒకటి. వెలుగు ఫలములు మూడు ఉన్నాయి, మూడిట్లో ఇది ఒకటి.
ఉన్నవారు లోటులే.
కాబట్టి ఆలోచన చేయాలి, మంచిగా ఉండాలి. అంటే మంచిగా ఉండటం అంటే చెడు చేయకుండా ఉండటం.
నీ
అర్థమైందా? మంచిగా ఉండటం అంటే చెడు చేయకపోవడం అన్నమాట. ఆలోచన చేయండి. మంచిగా ఉంటే, మాట్లాడితే, మంచిగా మాట్లాడితే కోపం ఏమైపోతుంది? చల్లారిపోతుంది అనమాట. ఎంత శత్రువైనా మంచిగా మనం మాట్లాడేమనుకో, వాడు మంచిగా మాట్లాడుతున్నాడు, మనం ఎందుకు కోప్పడాలనే ఆలోచన వచ్చింది. మంచిగా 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 మాట్లాడాలి. దేవుడే నిజంగా మనం పాపాలు చేసి అపరాధాలు చేసి దేవునికి దూరస్థులముగా చీకటి సంబంధులంగా ఉన్నాం. చూడండి, ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము పదో వచనంలో ఏమంటాడు అక్కడ?
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదో వచనం.
గనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో
గనుక ఆ ప్రభువుకి ఏది ప్రీతికరం అంటే ఏంటి?
దానిని పరీక్షించు
ప్రీతి అంటే ఏంది?
ఇష్టం.
ఇష్టము అన్నమాట. ప్ర దేవునికి ఏది ఇష్టమో
దానిని పరీక్షించుచు
పరి
దాన్ని పరీక్షించుచు ఆ ఏ సంబంధులంట?
వెలుగు సంబంధుల వలె
వెలుగు
వెలుగు
వెలుగు సంబంధుల వలె ఆ నడుచుకోమంటున్నాడు.
నడుచుకొనుడి.
ఎలా నడుచుకోవాలి?
వెలుగు.
వెలుగు సంబంధములుగా నడుచుకోవాలి. ఏదో చీకట్లో చేసే కార్యాలు మనం చేయకూడదు, దోషాలు మనం చేయకూడదు. పాపముకు దూరంగా ఉండాలి, అపవిత్రతకు దూరంగా ఉండాలి, చీకటి క్రియలకు దూరంగా ఉండాలి. మనం దుర్మార్గతను వి విడిచిపెట్టాలి అన్నమాట. ఎందుకంటే ఆ ప్రభువు దయాళుడని మనం తెలుసుకున్నాం. కనుక ఏం చేయాలి అంటే సమస్త దుష్టత్వాన్ని విడిచిన వారంగా ఉండాలి అన్నమాట. వెలుగు సంబంధులంగా ఉండాలి. చీకటి క్రియలు, చీకటి జీవితం మనకి ఉండకూడదు. ఎనిమిదవ వచనంలో అంటాడు, ఏమంటాడు చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనంలో, మీరు పూర్వమందు ఆ చీకటై ఉన్నారు, చీకటి పనులు చేశాం ఒకప్పుడు.
మీరు పూర్వమందు చీకటిగా ఉంటిరి, ఇప్పుడైతే ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
ఇప్పుడైతే ఆ ప్రభువులోకి ఎవరైతే వచ్చారో, యేసు ప్రభువుని ఎవరైతే నమ్ముకున్నారో, యేసు ప్రభువుని ఎవరైతే దేవుడని ఒప్పుకున్నారో వాళ్ళు ఇప్పుడు ఏం సంబంధులు?
వెలుగు
వెలుగు సంబంధులు. వాళ్ళు ఏమై ఉన్నారు? వెలుగై ఉన్నారు అన్నమాట. వెలుగుగా ఉండాలి, వెలిగించబడాలి. మనం మన దీపం చీకట్లో ఎవడన్నా నడవగలడా? చీకట్లో ఏమన్నా తెలుస్తుందా మనకి? ఏముందో తెలియదు, ఎటు వెళ్తున్నావో తెలియదు, మార్గం ఏదో కూడా తెలియదు అన్నమాట. దేవుని కృప ఉంటే తాసుపాములు ఎదురైనా దేవుని కృప ఉంటే, మరి సాతానే ఎదురైనా మనం భయపడాల్సిన పని లేదు అన్నమాట. అన్నిటి నుంచి మనకి విడుదల వస్తుంది అన్నమాట.
వస్తుంది. ఆమేన్.
దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
చీకటి వారం కాదు మనం, వెలుగు సంబంధులం అన్నమాట. వెలిగించబడ్డాం అంతే. ఆత్మీయంగా వెలిగించబడితే మనలో మంచి ఉండాలి, మంచిగా ప్ర మాట్లాడాలి. ఎవరితో అయినా కూడా, ఇరుగు పొరుగు వారితోను, భార్యతోను, భర్తతోను, పిల్లలతోను, కుమారులతోను, కుమార్తెలతోను, అన్నదమ్ములతోను, అక్క చెల్లెండ్లతోనూ, అందరితో ఎలా ఉండాలంటే మంచిగా మంచిగా ఉండాలి.
మనం మంచిగా మాట్లాడితే వాళ్ళు ఏమవుతారంట? కోపాన్ని చల్లబడి, దేవుని కోపమే చల్లబడింది. చేయాలనుకున్న వారిని, నాశనం చేయాలనుకున్న వారిని ఏం చేశాడు? చెయ్యక నిలిపేశాడు, ఆపేశాడు. కారణము, ఇజ్రాయేలీలందరూ కూడా ఏం చేశారు? మనసు దేవుని యెహోవా వైపు నింపుకొని ఆయనకి బలులు అర్పిస్తూ ఉన్నారు.
అర్పించు
ఇది ఒకప్పటి ధర్మశాస్త్రం అయితే నువ్వు బలి అర్పిస్తే ఓకే. ఇప్పుడు దేవుడు మన మధ్యకు వచ్చాడు, ఆయనే బలిగా అర్పించబడ్డాడు. విరిగి నలిగిన మనసే నాకు ఇష్టమైన బలి అన్నాడు.
దేవుని బలి.
విరిగి నలిగిన మనసే నాకు ఇష్టమైన బలి అన్నాడు.
దేవుడు
ప్రియులారా, ఆలోచన చేయండి. ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మంచితనంగా మనం జీవించాలి, మంచితనాన్ని కలిగి జీవించాలి. వెలుగు సంబంధులంగా ఉందాం, చీకటి కార్యాలకు దూరస్తులంగా ఉందాం. వెలుగు సంబంధులంగా మనం మంచిగా ఉండటం వల్ల మొదటిగా మా కోపాన్ని చల్లారుస్తాడు.
కోపం
మరి మంచిగా మాట్లాడటం వల్ల మనకేమవుతారట? దాసులైపోతారు. ఆలోచన చేయండి. ఈ రెహబాము నుంచి మనం నేర్చుకున్న పాఠం, మరి దేవునికి మరిచిపోవడం వల్ల, దేవుణ్ణి అనుసరించకపోవడం వల్ల యుద్ధాలు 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 యుద్ధాలే యుద్ధాలు అయిపోయినాయి. ఆలోచన చేయండి. మన జీవితంలో కష్టము నష్టము ఇవి రాకుండా ఉండాలంటే మనం అందరితో మంచిగా ఉండాలి అన్నమాట.
ఉండాలి.
దేవుడి వాక్యమును దీవించునుగా.
ఆమేన్.
ఆమేన్.